హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. ఈరోజైతే నేను నాకు అవసరమైన మంచి పని అయితే ఒకటి చేస్తున్నానండి. చూసారు కదా, పోపు గింజలు కలుపుకోవాలంటే మనకి మొత్తం వచ్చేసి అన్నీ కూడా మినపగుండ్లు ఉన్నాయండి. మినపగుండ్లు కంటే కూడా మనకి దీన్ని పప్పు చేసుకొని పోపు గింజల్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను ఏం చేశానంటే, ఇక మీకు తెలుసు కదా, మనకి ఐటెం ఉంది కదా, ఈ ఐటెంను ఉపయోగించుకోవాలి కదా. చక్కగా వెంటనే పప్పుకైతే రెడీ చేసేసుకుంటున్నానండి ఇట్లా. ఇక చూడండి, మా ఇంట్లో ఇసురాయితోటి పప్పు పడుతుందండి, మామూలుగా ఉండదనమాట. ఎంత నైస్గా వచ్చిందండి పప్పు అయితే చక్కగా చూశారు కదా. ఇలా ఈ పప్పు అంతా కూడా నేను ఇప్పుడు మొత్తం అయిపోయి ఒక ఐదే నిమిషాల్లో అండి, ఐదో నిమిషాల్లో మొత్తం చేసేస్తాను నేను. ఐదు నిమిషాల కాంగలోనే చక్కగా పోపు గింజలు కలుపుకుంటా అండి. పోపు గింజలు కూడా ఒక ఫిఫ్టీన్ డేస్కి వచ్చేటట్టు కలుపుకుంటా అనమాట. అందుకోసం ఇంట్లో ఉన్న వాటిని మొన్న శనగల్ని విసిరా కదా, ఈరోజు నేను ఇట్లా మినపగుళ్ళు కూడా వాడుకుంటున్నానండి. ఐడియా నచ్చేసిందా మీకు? నచ్చితే లైక్ కొట్టండి.
ఉమ్, అది అట్ట పెట్టుకుంటుంది.
అట్లా చెప్పాలి.